తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రైతు మిత్రులకి నమస్కారం. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ మనం తయారు చేసిన సేంద్రియ ఎరువులు దాత్రి, దాత్రి గోల్డ్ అనే రెండు రకాల ఎరువుల్ని తయారు చేయడం జరిగింది. ఈ దాత్రి, దాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువుల్ని ఎలా వాడాలి అని అంటే అన్ని పంటలకి వాడచ్చు, 3500 రకాల పంటలకి వాడచ్చు. మనం రసాయన ఎరువుల్లో పంటలు పండించేటప్పుడు ఒక 20-30 రకాల వస్తువుల్ని వాడతాము. అంటే నత్రజని, భాస్వరం, పొటాషు, తర్వాత micronutrients, zinc, boron, magnesium, sulphur, calcium, ఇలా ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇలా ఒక 17 రకాల న్యూట్రియంట్స్ని వాడతాము. దాంతోపాటు యాసిడ్స్ కూడా వాడతాము. ఇలాంటివన్నీ వాడి మనం పంట ఎదుగుదలని ప్రేరేపిస్తాము. అయితే ఇవన్నీ సపరేట్ సపరేట్గా వాడుతుంటాం. పంట అవసరాన్ని బట్టి స్ప్రేయింగ్ ద్వారానో, వేరు వ్యవస్థ ద్వారా, నేల ద్వారానో ఇచ్చి పంట ఎదుగుదలని ప్రేరేపిస్తాం. అయితే ఈ దాత్రి, దాత్రి గోల్డ్ ఈ రెండు రకాల ఎరువులు ఏంటంటే అన్ని పోషకాలు ఒకే బ్యాగ్లో ఇవ్వటం. ఇది న్యాచురల్ మెథడ్లో ఇవ్వటం. అంటే మనం కృత్రిమంగా తయారు చేసి దాంట్లో కలిపి ఇవ్వటం కాదు. మనకున్న భారతదేశ గ్రామాల్లో దొరికే ముడి పదార్థాలు, అంటే వ్యవసాయ అనుబంధ పరిశ్రమల నుంచి వచ్చే ముడి పదార్థాలు, అంటే డైరీ ఫామ్ నుంచి వచ్చే పెండ, కోళ్ల ఫామ్ నుంచి వచ్చే పెండ, మేకల ఫామ్ నుంచి వచ్చే పెండ, తర్వాత వరి పొట్టు అంటే రైస్ మిల్ నుంచి వచ్చే వరి పొట్టు, ఇలాంటి రా మెటీరియల్స్ని ఉపయోగించి 300 రకాల సూక్ష్మజీవులను ఉపయోగపెట్టి వాటిలో ఇనాక్యులేట్ చేసి దాన్ని డీకంపోజ్ చేసి ఈ పోషకాలను దాంట్లో నిక్షిప్తం అయ్యేటట్టు చేసి బ్యాగుల్లో నింపి ఇవ్వటం ఈ వ్యవస్థ. కాబట్టి ఒక పంట విత్తనం దశ నుంచి పంట అయిపోయే వరకు ఈ దాత్రి, దాత్రి గోల్డ్ ఎరువుల్ని ఉపయోగించి పంట పండించవచ్చు. ఎంత వాడాలి, ఏ పంటకి ఎంత అనేది వచ్చేతలకి రసాయన ఎరువులకి నువ్వు ఎంతైతే పంటకి భూమి ఎరువుల కింద ఖర్చు పెడుతున్నావో ఆ ఖర్చుకి ఈ బ్యాగులు ఎన్ని వస్తే అన్ని బ్యాగులు వాడటమే. తర్వాత ప్రొసీజర్స్, ఏ పంటలో ఎలా ఎలా వాడాలి అని అంటే నువ్వు రసాయన వ్యవసాయం ఏ విధంగా అయితే చేస్తున్నావో ఒక పంట మొక్క దశలోను, ఎదిగే దశలోను, పూత దశలోను, కాపు దశలోను ఎలా అయితే రసాయన ఎరువులు భూమికి ఇచ్చుకుంటూ వెళ్తున్నావో ఆ పంటను బట్టి, నువ్వు సాగు చేసే పంటను బట్టి అదే ప్రొసీజర్లో విత్తన దశలో నువ్వు ఎంత బలం ఇస్తావో దానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చుకు తగ్గ విలువ గల బ్యాగులు భూమికి ఇవ్వాలి. అదే ఎదిగే దశలో భూమి ఎరువుల కింద నువ్వు కాంప్లెక్స్ ఎరువులు కానీ, న్యూట్రియంట్స్ కానీ షాపుల్లో కొనుక్కొచ్చి ఎంత ఖర్చు పెట్టి ఈ న్యూట్రియంట్స్ ఈ ఎరువులు వాడుతున్నావో ఆ ఖర్చుకు తగ్గ ఆ రేటుకి ఈ బ్యాగులు ఎన్ని వస్తే అన్ని బ్యాగులు వేసుకోవాలి. పూత దశలో నువ్వు ఎంత భూమికి ఎంత ఖర్చు పెడుతున్నావో రసాయన ఎరువులకి ఆ డబ్బుని ఇందులోకి మార్చి ఈ ఎరువులు వేసుకోవాలి. కాయ దశలో కూడా ఇంతే. ఈ విధంగా పంట విత్తనం నుంచి అయిపోయే వరకు ఈ ఎరువులను వాడి పండించవచ్చు. ఒక 1000 మంది రైతులను కలిసి తయారు చేసిన దాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు ఇవి. ఇప్పుడు ఈ పచ్చ కలర్ బ్యాగు ఏదైతే ఉందో సూక్ష్మజీవులతో సేంద్రియ సహజ ఎరువు తయారీ విధానం, 300 రకాల సూక్ష్మజీవులు, గోవుల ఎరువు, మేకల ఎరువు, కోళ్ల ఎరువు, వర్మీ కంపోస్ట్, ఈ నాలుగిటితోటి తయారు చేసింది ఇది దాత్రి. వాస్తవానికి మనం దాత్రి, దాత్రి గోల్డ్ అని రెండు పేర్లు పెట్టుకున్నాము. అంటే రైతులకి అర్థం కావటం కోసం దాత్రి, దాత్రి గోల్డ్ అని రెండు పేర్లు అనౌన్స్ చేసి దాని ప్రకారం చేయటం జరిగింది. ఒకటో నెంబర్ అనేది పచ్చ బ్యాగులో ఉన్నది దాత్రి ఎరువు. తర్వాత ఈ బ్లూ కలర్ బ్యాగ్లో రెండో నెంబర్ ఏదైతే ఉందో ఇది దాత్రి గోల్డ్ ఎరువు. దీన్ని కూడా సూక్ష్మజీవుల సేంద్రియ సహజ ఎరువు తయారీ పదార్థాలు 300 రకాల సూక్ష్మజీవులు, బయోచారు, గోవుల ఎరువు, మేకల ఎరువు, కోళ్ల ఎరువు, చెరకు పిప్పి, వరి పొట్టు, వర్మీ కంపోస్టు, కోకోపిట్టు 8 రకాలతోటి తయారు చేయటం జరిగింది. ఇప్పుడు ఇది దాత్రిలో అయినా దాత్రి గోల్డ్లో అయినా పోషకాలు అనేవి సేమే ఉంటాయి. కాకపోతే దాంట్లో బయోచార్ ఉంటుంది, దీంట్లో బయోచార్ ఉండదు. తద్వారా బయోచార్ వల్ల ఎక్కువ రోజులు సూక్ష్మజీవుల పనితనం భూముల్లో బాగా ఎక్కువ సాంద్రతతోటి సూక్ష్మజీవుల యొక్క పనితనం వృద్ధి చెందడం కోసం ఆ బయోచార్ ఇవ్వటం జరిగింది. దీని విలువ వచ్చేసరికి 750 రూపాయలు. దాత్రి అనేది పచ్చ కలర్ బ్యాగ్లో ఉన్న బ్యాగ్ విలువ వచ్చేసరికి 750 రూపాయలు. దాత్రి గోల్డ్ బ్లూ కలర్ బ్యాగ్లో ఉన్న ఎరువు విలువ వచ్చేసరికి 1600 రూపాయలు. రైతులు ఎవరైనా కానీ మీ గ్రామంలో ఓ ఇండివిజువల్గా ఒక్కొక్క రైతుకి 5 బ్యాగులు 2 బ్యాగులు మేము సప్లై చేసేది ఉండదు. మేము గ్రూపుగా మా సర్వీస్ కూడా రైతులు ఎవరైతే ఈ 1000 మంది రైతులు ఉన్నామో మేమందరం కూడా 200 బ్యాగులు ఒక లారీ బుక్ చేసుకొని ఆర్డర్స్ డెలివరీస్ చేసుకున్నాం. కొత్తగా ఈ దాత్రి దాత్రి గోల్డ్ కావాలనుకున్న రైతులకు కూడా ఇదే ప్రొసీజరు. ఒక బ్యాగు 2 బ్యాగు ఏ రైతుకి ఇవ్వటం జరగదు. మీ గ్రామంలో 10 మందో 20 మందో 5 మందో కలిసి మీకు కావాల్సినట్టు 200 బ్యాగులు ఆర్డర్ పెడితే మీకు డెలివరీ ఫ్రీ డెలివరీ ఇవ్వటం జరిగిద్ది. ఈ ఛార్జ్ మీద ఒక్క రూపాయి కూడా తీసుకోవటం జరగదు. కాకపోతే అక్కడికి వచ్చిన తర్వాత లారీ మీరే దించుకోవాలి. లోడ్ని ఎవరు 10 బ్యాగులు వాళ్ళు దించుకోవటం, లేకపోతే ఒకళ్ళు పెడితే మనుషుల్ని పెట్టి దించుకోవటం చేసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ మట్టికి ఫ్రీగా ఇవ్వటం జరిగిద్ది. ఈ దాత్రి దాత్రి ఎరువులు కావాల్సిన రైతులు మన ఆఫీస్ నంబర్సు 9160221175, ఇంకొక నంబర్ వచ్చేసరికి 9985221185. ఈ రెండు నంబర్స్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. తర్వాత మీరు రైతులు బుక్ చేసుకున్న తర్వాత మీ గ్రామాలకు వచ్చిన తర్వాత మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏదైనా పంట మీద ఎలా వాడుకోవాలనే సమాచారం కోసం ఈ వీడియో చూడొచ్చు, చూడకపోవచ్చు, మా నంబర్స్ ఉండకపోవచ్చు. ఈ బ్యాగ్ మీదే నీకు కావాల్సిన సమాచారం ఇక్కడ బ్యాగ్ మీద ఇచ్చిన నంబర్స్కి ఇక్కడ 4 నంబర్స్ ఇవ్వటం జరిగింది. ఏ నంబర్కైనా కాల్ చేసి సమాచారం తీసుకోవచ్చు. ఈ ఆఫీసు అనేది 9 గంటల ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ఫోన్లు లిఫ్ట్ చేయబడతాయి. మీ పంటకు సంబంధించిన ఏదైనా సమస్యలున్నా, గ్రోత్కు సంబంధించి కానీ, వాడకం సంబంధించి కానీ, మీరు ఏ పంటలు వేస్తున్నారు అనేది ఈ నంబర్ 4 నంబర్స్కి కూడా వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో ఫొటోస్ పెట్టి మీ సమస్యలు అడగండి. మేము సరైన సలహాలు ఈ ఎరువులు వాడకంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. మనం తయారు చేసిన దాత్రి, దాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి అని చాలామంది రైతులు అడుగుతున్నారు. మనము రైతులకి 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాత్రమే మనం పంపించగలుగుతాము. 5 బ్యాగులు 10 బ్యాగులు పంపించడం, ట్రాన్స్పోర్ట్ చేయటం కుదరదని చెప్పడం జరిగింది. దాని మూలంగా చాలామంది రైతులు మా గ్రామంలో మేమందరం కలిసి తెచ్చుకుంటామండి, కానీ ఇప్పుడు ఈ సీజన్కి మేము వాడకపోతేనో లేకపోతే ఏదైనా మిగిలిపోతే మా డబ్బులు వేస్ట్ అవుతాయి కదా, నువ్వు 200 బ్యాగులు తెప్పించుకుంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి, వాటి పనితనం ఏంటని చాలామంది అడుగుతున్నారు. ఈ బ్యాగులు వర్షానికి తడవకుండా ఏదైనా ఒక ప్లేస్లో పెట్టుకున్నట్టయితే, ఎండకి ఎండకుండా వర్షానికి తడవకుండా పెట్టినట్టయితే 500 రోజులు పనిచేస్తాయి. 500 రోజులు ఈ బ్యాగులు పనిచేస్తాయి. ఇట్లా బ్యాగులు కుట్టి మీకు పంపించిన తర్వాత ఇక్కడి నుంచి ఏ రోజు అయితే పంపిస్తామో ఆ రోజు నుంచి 500 రోజులు ఈ బ్యాగులు ఈ రోజు వేస్తే ఏ రిజల్ట్ వస్తుందో 500 రోజు భూమికి ఇచ్చినా అదే రిజల్ట్ వస్తుంది. కొంతమంది రైతులకి ఇళ్ళ దగ్గర ప్లేసెస్ ఉండదు. చాలామంది రైతులు వ్యవసాయ భూమిలోనే ఈ ఎరువుల్ని డంప్ చేసుకొని టార్పోలిన్ పట్టాలు కప్పుకొని ఉంచుకుంటారు. అలా కూడా ఉంచుకోవచ్చు. ఏ ప్రతికూల పరిస్థితి వచ్చినా ఇందులో ఉన్న బలం పోకుండా ఉండటం కోసం దీని లోపల ప్రతి బ్యాగ్కి ఇలా పాలిథిన్ కవర్ ఇవ్వటం జరిగింది. దీనికి ఇవ్వటం జరిగింది, దీనికి ఇవ్వటం జరిగింది. ఈ కవరు ప్యాక్ చేసేటప్పుడు ప్యాక్ అయిపోయింది కాబట్టి ఇక లోపలికి వాటర్ కానీ నీళ్లు కానీ ఏ పదార్థము లోపలికి జారకుండా ఈ కవరు ఎన్ని రోజులైనా 500 రోజులు దీని పనితనం కాపాడి ఉంచుతుంది. కాబట్టి రైతులు మీ శక్తి కొలది ఎక్కడ వస్తుంటే అక్కడ పెట్టుకొని టార్పోలిన్ పట్టా కప్పుకుంటే 500 డేస్ ఇది నిల్వ ఉంటుంది. ఈ సంవత్సరం కొనుక్కున్న రైతు వచ్చే సంవత్సరం ఎండింగ్లోనో అవతల సంవత్సరం అంటే సంవత్సరం 6 నెలల లోపల ఎప్పుడు వాడినా ఈ రోజు వేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం మీకు కనపడిద్ది పంటల్లో. కాబట్టి ఈ నిల్వ సామర్థ్యం వచ్చేసరికి 500 రోజులు చెబుతున్నాము. పనితనం వచ్చేసరికి ఇది బ్యాగ్ ఇచ్చిన తర్వాత, భూమికి ఇచ్చిన తర్వాత ఈరోజు బ్యాగ్కి ఇస్తే నాలుగో రోజు నుంచి 120 రోజులు కంటిన్యూస్గా పనిచేసిద్ది. ఈ బ్యాగ్ వచ్చేసరికి ఈ రోజు నుంచి 300 రోజులు పనిచేసిద్ది, భూమి లోపల కంటిన్యూస్గా ఆ పనితనం చూపించిద్ది. ఇంకా ఇతర సమాచారం కావాలనుకున్న రైతులు మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసరికి 9160221175, ఇంకొక నెంబర్ వచ్చేసరికి 9985221185. ఈ రెండు నెంబర్స్, ఇంకా రెండు నెంబర్స్ కూడా ఈ బ్యాగుల మీద ఇవ్వటం జరిగింది. ఏ నెంబర్కైనా కాల్ చేసి సమాచారం తెలుసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.